హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా అందరూ? అందరూ తిన్నారా? బాగుండారా? ఏం చేసుకున్నారు? ఏం వండుకున్నారు? చూడండి ఫ్రెండ్స్, ఒక చిన్న సంతోషము మీతో చెప్పుకుందామని వచ్చాను. ఈడ చేస్తాండా. మా చెల్లెల కొడుకు మా ఇంట్లో చదువుతా ఉన్నాడు, మా ఇంటికాడే ఉన్నాడు. నా చెల్లెల కొడుకు చదువుతా అంటే ఎంతమంది ఎన్ని మాటలు అన్నా కానీ వాడు ఒక్కొక్కసారి ఏడిసేవాడు. అమ్మ ఇంటికి వెళ్ళిపోమ్మంటా అన్నారు, మా ఊరికి వెళ్ళిపోమ్మంటుంది మా అమ్మ, వచ్చేయమంటా అన్నాడు మా నాయన అనని. నేనేం చెప్పానంటే, ఎవరేమన్నా కానీ ఏం పట్టించుకోవద్దు నాయన, ఇంటర్ నువ్వు పాస్ అయితే చాలు అని చెప్పిన. సరేలేమ్మా అన్నాడు. అయినా నన్ను పెద్దమ్మ నాయన ఎప్పుడు అన్నాడు, అమ్మ అని అంటాడు. పోనీ మా ఇంట్లో ఉండేదానికి నేను చెప్పిన దానికి ఈరోజు మా చెల్లెలు కొడుకు బాగా పాస్ అయినాడు. దేవుని దయ వల్ల మీ అందరి ఆశీస్సులతో పాస్ అయితే అయినాడు. చాలా చాలా హ్యాపీగా ఉన్నది, సంతోషంగానే. ఒక పక్క ఏమంటే దొంగ నా కొడుకు నా కొడుకు పోవటం లేదు, వాళ్ళ ఊరికి వెళ్ళిపోయినాడు ఇప్పుడు సెలవులని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాడు, మా ఇంటి దగ్గర లేడు. నా కొడుకు అయితే చూసి నాకు మెసేజ్ పెట్టినాడు, లడ్డు పాస్ అయినాడు చూడమ్మా అని. చాలు, ఎందుకంటే ఒక చిన్న డౌట్, బాధగానే చిన్న బాధ. ఎందుకంటే ఏమంటారంటే, చూడబ్బా వాళ్ళ ఇంటికాడ ఉండేదానికి మా ఎక్కోళ్ళ ఇంటికాడ ఉండేదానికి నా బిడ్డ ఫెయిల్ అయిపోయినాడు, నా బిడ్డ చెడిపోయినాడు. ఒకవేళ నా ముందర అనకపోయినా వాళ్ళ మనుషులు అయినా అనుకుంటారు కదా అన్నిటి నేను బాధపడేదాన్ని. నా బిడ్డల గురించి అయితే నేను ఎప్పుడు ఆలోచించలేదు, కానీ ఒకరి బిడ్డలు బాగుండారు, ఒకరు బాగుపడుతున్నారంటే నాకైతే చాలా హ్యాపీగా, నేనైతే బాధపడిన ఆ విషయంలో మాత్రం నేనైతే బాగా సంతోషపడతా. ఎందుకో ఏంటో నాకు తెలియదు, అరే నా పిల్లలు అలాగ లేరే, నా సంసారం అలాగ లేదని అనే ఫీలింగ్ అయితే నాకు రాదు. అబ్బా బాగా ఎండ కాసేస్తుంది, రోడ్డు మీద ట్రాఫిక్ రాదు. కానీ ఇప్పుడైతే మా చెల్లెలు కొడుకు పాస్ అయిన దానికి మాత్రం నాకైతే నా సంతోషం అయితే మామూలుగా లేదు. వాళ్ళ అమ్మ నాయన అయితే ఎలాగుండారో నాకు తెలియదు, కానీ బాగా మంచి మార్కులతో పాస్ అయినాడబ్బా దేవుని దయ వల్ల, మీ అందరి ఆశీస్సులతో. అలాగే నా కొడుకు కానీ ఇంజనీరింగ్ బీటెక్ చేస్తా అన్నాడు, వాడు కానీ ఎగ్జామ్ రాసి ఉన్నాడు. మీ అందరి ఆశీస్సులు వానికుండి వాడు కానీ బాగా పాస్ కావాలని కోరుకుంటా ఉండా దేవుణ్ణి. మీ అందరి ఆశీస్సులు కానీ ఉండాలా. రోడ్డు అయితే దాటుకుంటా ఉండా.
మీ అందరి ఆశీస్సులతో వాడు కానీ మంచి మార్కులతో పాస్ కావాలా, అన్ని సబ్జెక్టులు పాస్ కావాలా ఫ్రెండ్స్. నా పిల్లలకి మీ అందరి ఆశీస్సులు ఉండాలా. ఎందుకంటే నేను పడిన అగసాట్లు, నేను పడే ఇక్కడ బాధ ఈ కువైట్లో ఉండే వాళ్ళకే తెలుస్తుంది. మన అగసాట్లు, మన బాధలు అందరికీ తెలీదు. నేను బాగా అగసాట్లు పడినట్టు నా పిల్లలు పడకూడదని నా ఆశ. నేను ఎంత అగసాట్లు పడినా, నేను తిన్నా తినకపోయినా, నేను ఎలాగున్నా కానీ నేను పడినట్టు నా కష్టం నా పిల్లలకి రాకూడదని నాకు ఒక ఆశ. అలాగే మీ అందరి ఆశీస్సులతో నా కొడుకు కానీ పాస్ కావాలని అనుకుంటా ఉండా, ఆశీర్వదిస్తారని కానీ అనుకుంటా ఉండా. Bye friends.